బుడగ జంగం హక్కుల పోరాట సమితి విశాఖపట్నం జిల్లా సంఘం తరపున ఈరోజు విశాఖ ప్రెస్ క్లబ్కి రావడం జరిగిన సింహాచలం బుడగ జంగం స్థానిక ప్రెసిడెంట్ మాదేని.
హలో,
మీ పేరు చెప్పి చెప్పండి బాబాయ్.
బేడా బుడగ జంగం కులస్తులు మేము చాలా నా నుంచి మేము బాధలు పడుతూ మాకు పెద్దల నుంచి పూర్వం నుంచి మా తాతలు మా తండ్రుల వరకు మేము చెట్లంట పుట్లంట గ్రామానికి ఆమె లెక్క అనేక ఇబ్బందులు పడుతూ పశువు పాకల్లో పరిస్థితులు భిక్షాటన చేస్తూ వీత సప్పలు అల్లుకుంటూ మా పెద్దల నుంచి వేట సాగిస్తూ మేము అనేక విధంగా కష్టాలు పడుతూ బ్రతికి ఉన్నాం. ఇంతవరకు గవర్నమెంట్ ప్రసాదం ఉద్యోగం కానీ అధికారం కానీ మా పిల్లలు ఏమైనా చదువుకొని ఉద్యోగాలు చేశారనే ఉద్దేశం ఇంతవరకే లేదు. మాకు గవర్నమెంట్ ఉపాధి ఇంతవరకు మాకు ఏమీ కల్పించలేదు. ఇలాగ పడుతూ బాధపడుతూ మాకు ఎన్టీఆర్ వచ్చిన తర్వాత రామారావు తాను నియోజకవర్గంలో మాకు పంతొమ్మిది తొంభైలో మేము పోరాడాము. నాలుగు సార్లు ఐటమ్ వచ్చాము. మేము అనేక బాధలు పడుతూ మాకు సర్టిఫికెట్లు ఇచ్చారు. ఇస్తూ మళ్ళీ ఆ సర్టిఫికెట్లు వెనక్కి తీసుకున్నారు. తరువాత మేము ఇబ్బందులు పడుతూ ఏసీ శర్మ గారు కూడా వచ్చి మమ్మల్ని పరీక్ష చేశారు. మా జిల్లా మా యొక్క ఆంధ్ర ప్రదేశం అంతా కూడా బేడ బుడగ జంగం ఉన్నారా లేదా అని ఆయన చూసి మా అధిక బతుకులు చూసి మా కష్టాలు చూసి మీరు గ్యారంటీగా బేడ బుడగ జంగాలు గ్యారంటీ మీరు ఖచ్చితమని చెప్తూ మాకు ఇస్తామని హామీ ఇచ్చి ఇంతవరకు ఈ యొక్క జగన్ యొక్క నియోజకవర్గంలో కూడా వారు మాకు ఇస్తామని ఒక వాగ్దానం ఇచ్చారు. తరువాత లోకేష్ కూడా మీకు తప్పక మా పార్టీ వచ్చి మేము లైన్ వచ్చిన తర్వాత మేము తప్పక మీకు ఉపాధి చేస్తామని ఆయన కూడా మాకు మాట ఇచ్చారు. నారా చంద్రబాబు నాయుడు కూడా మేము నిజం మా పార్టీ వస్తే తప్పక మేము చూస్తామనే మాట ఇచ్చారు. ఇంతవరకు ఏడు మాసాలు అయింది, మమ్మల్ని ఏమీ మమ్మల్ని ఎక్కడ ఉన్నారు వారు చూడలేదు. అందుకే మేము మాకు మా బిడ్డలకి మాకు ఏదో ఉపాధి కల్పిస్తారని మేము వేడుకుంటున్నాం. జై.
నా పేరు మోతు గౌరీశ్వరరావు, రాష్ట్ర యూత్ నాయకులుగా బేడ బుడ్డ జంగం కులానికి నేను వర్క్ చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం బేడ బుడగ జంగం కులం పడుతున్న ఇబ్బందులు అది వర్ణనాతీతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ శ్రీ రాజ్యాంగం రచించిన సీరియల్ నెంబర్ నైన్లో షెడ్యూల్ కులాల్లో బేడ బుడగ జంగం కులం సీరియల్ నెంబర్లో పొందుపరచడం జరిగింది. అలానే ఆ రోజు నుండి రెండు వేల ఎనిమిది వరకు కూడా బేడ బుడగ జంగం కులం అనేక సర్టిఫికేట్ అనేక ఊర్లో కూడా తీసుకోవడం జరిగింది. మా కులవృత్తి గుమ్మటి తాంబరతో అన్ని విలా అన్ని ఏరియాలు కూడా తిరుగుతూ కులవృత్తిని ప్రచారం చేస్తూ కళని అందరికీ తెలియజేయడం జరిగింది. అలానే రెండు వేల ఎనిమిదిలో కొన్ని బోగస్ సర్టిఫికేట్లు తీసుకోవడం వల్ల కొంతమంది నిజమైన బుడగ జంగాలు ఆంధ్రప్రదేశ్లో లేరనేసి వన్ ఫార్టీ ఫోర్ జీవో తీసుకురావడం జరిగింది. మా బుడగ జంగాల్లో నిరక్షరాస్యులు ఎక్కువ, చదువుకి దూరంగా ఎప్పుడూ కూడా భిక్షాటన చేసుకుంటూ అలానే చిన్న చిన్న ఈత చేపలు అల్లుకుంటూ కుటుంబ జీవనం గడిపేవాళ్ళు. అలానే అలా ఈ ప్రభుత్వంతో అనేక విధాలుగా మేము ఉద్యమాలు పోరాటాలు చేయగా మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీకాకుళం జిల్లా నుండి విజయవాడ వరకు కూడా పాదయాత్ర చేసి అలానే ఆమరణ నిరాహార దీక్ష చేయగా అప్పుడు రెండు వేల పదిహేడులో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మహాసభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభలో మాపై మా కులంపై జేసీ శర్మ కమిషన్ వేయడం జరిగింది. అలానే జేసీ శర్మ కమిషన్ పదిహేడు నెలలు అలానే పర్యటన చేస్తూ రెండు వేల ఇరవైలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి బుడగజంగం ఆంధ్రప్రదేశ్ జిల్లాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు. అలానే వాళ్ళు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, విద్యపరంగా అన్ని విధాలుగా వెనకబడి ఉన్నారు. వాళ్ళు వెంటనే ఎస్సీలుగా గుర్తించి వాళ్ళకి ఎస్సీ సర్టిఫికేట్ మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాం అనేసి ఒక నివేదికను కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అందించడం జరిగింది. అది అసెంబ్లీలో ఆమోదం తెలిపి కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపించడం జరిగింది. కానీ మా దురదృష్టవశాత్తు మళ్ళీ ఆర్జీఏ నుండి ఆ ఫైల్ మళ్ళీ వెనక్కి రాగింది. దాన్ని చేసేలోపే ప్రభుత్వం కూడా మారిపోవడం జరిగింది. అప్పుడులో గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కలిసి మా సమస్యను వివరించగా, నేను ముఖ్యమంత్రి అయితే కంపల్సరీ మూడు నెలల్లో మీకు సర్టిఫికేట్లు మంజూరు చేస్తానని తెలియజేయడం జరిగింది. అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా శ్రీకాకుళంలో జరుగుతున్న సన్నబియ్య కార్యక్రమంలో మేము అతను వెళ్ళి కలవడం జరిగింది. అతను మాపై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవైలో మా రెండు వేల పంతొమ్మిదిలో మాపై మళ్ళీ వన్ మ్యాన్ కమిషన్ని పొడిగిస్తూ దాన్ని వేయడం జరిగింది కమిషన్ని. అలానే ఇప్పుడు అప్పుడులో ఉన్న ఉమ్మడి జిల్లా పదమూడు జిల్లాలు కాకుండా రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో కూడా పూర్తిగా జేసీ శర్మ పర్యటన చేస్తూ బుడగ జంగం కులం ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, వాళ్ళకి అంటరానితనం ఉంది, వాళ్ళు అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్నారని కూడా నివేదిక అందించడం జరిగింది. ఆ నివేదిక రెండు వేల ఇరవైలో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇలాగే ఆ నిర్లక్ష్యం వహించడం వల్ల మా రాష్ట్ర అధ్యక్షులు ఇడుపులపాయ నుండి ఇచ్చాపురం వరకు మూడు వేల ఆరు వందల నలభై తొమ్మిది కిలోమీటర్ల సైకిల్ యాత్ర చేయగా దాని ప్రతిఫలంగా ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై మూడున ఆంధ్రప్రదేశ్లో ఆమోదం తెలిపి దాన్ని కేంద్రానికి పంపించడం జరిగింది. లో మన యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారిని కూడా మా కలిసి మా సమస్యను తెలియజేయడం జరిగింది. ఇది మా నాన్నగారు ఉన్నప్పటి నుండి కూడా సమస్య, మీ సమస్యపై మాకు అవగాహన ఉంది, తప్పకుండా మన ప్రభుత్వం వస్తే తప్పకుండా మీకు న్యాయం చేసి ఎస్సీ సర్టిఫికేట్ మంజూరు చేసి మిమ్మల్ని అనేక విధాలుగా మేము ఆదుకుంటామని మాట ఇవ్వడం జరిగింది. అలాగే నందికొట్కూరు రోడ్ షోలో ప్రస్తుత ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసి మా సమస్యలు తెలియజేయడం జరిగింది. అతను కూడా తప్పకుండా మీకు మీ సమస్య నా దృష్టిలో ఉంది, మీ సమస్య ఫస్ట్ నేనే మీపై వన్ మ్యాన్ కమిషన్ వేయడం జరిగింది కాబట్టి తప్పకుండా కూడా నేను వచ్చిన ఈ అధికారంలోకి రాగానే మీకు తప్పకుండా మీకు న్యాయం చేస్తానని అతను కూడా మాకు మాట ఇవ్వడం జరిగింది. అలానే ఇప్పుడు ప్రభుత్వం ఎనిమిది నెలలు అవుతున్నా కూడా మా పైన చిన్న చూపే కానీ ప్రస్తుతానికి ఆర్జీఏ నుంచి వెనక్కి వచ్చిన ఫైల్ పైన ఇప్పుడు కూడా నాలుగో నెల నాలుగో తేదీ పన్నెండు నెల రెండు వేల ఇరవై నాలుగున వెనక్కి వచ్చిన కమిషన్ పై కూడా ఎవరు కూడా మాట్లాడడం జరగట్లేదు. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బుడగ జంగాల పరిస్థితులు ఉన్నాయంటే కుల సర్టిఫికేట్ లేక సంక్షేమ పథకాలే కాదు, వృద్ధులకి, వికలాంగులకి, దివంగులకి వీళ్ళందరికీ కూడా పెన్షన్ తీసుకునే వెసులుబాటు లేదు. ప్రస్తుతానికి ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా బతుకులైతే ఇప్పుడు వచ్చి మాకేమీ మారలేదు. పదిహేడు సంవత్సరాల నుంచి మేము పడుతున్న బాధ వర్ణనాతీతం, అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం. గత ప్రభుత్వంలో కూడా ఇలానే జగన్మోహన్ రెడ్డి గారు మొరపెట్టుకోగా బుడగజంగం కులానికి అందడానికి నవరత్నాలు అందే విధంగా బుడగజంగం కుల కుల ధృవీకరణ పత్రం కాకుండా స్వయ ధృవీకరణ పత్రం ద్వారా బుడగజంగాలకు అందించాలి వీళ్ళకి పథకాలు అనేసి ఒక జీవో నూట నలభై తొమ్మిది నోట్ నెంబర్ ఒక జీవో రిలీజ్ చేయడం. దాంతో తల్లి అమ్మఒడే కాదు, చేయూత పథకమే కాదు, అలా బుడగజంగానికి కుల సర్టిఫికేట్ లేకుండా సెల్ఫ్ సర్టిఫికేట్ ప్రకారంగా తీసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అది కూడా రద్దయింది. ఇప్పుడు మేము కావాల్సిన డిమాండ్స్ ఏంటంటే బుడగజంగం కులానికి రాష్ట్ర కేంద్రం నుంచి రాష్ట్రానికి వచ్చిన నివేదికని ఇరవై నాలుగు నుంచి జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో ఆమోదం తెలిపి వెంటనే కేంద్రానికి పంపించి మాకు న్యాయం చేయాలి. తదుపరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అర్హులైన పథకాలన్నీ కూడా ప్రస్తుతానికి అమలవుతున్న మన ఎన్టీఆర్ ఇల్లే కాదు, అలానే నెక్స్ట్ అమలవుతున్న ఆడవాళ్ళకి రెండు వేల ఐదు వందల రూపాయల పథకమే కాదు, అలాగే తల్లికి వందనమే కాదు, అలానే అందుకే పథకాలు కూడా బుడగజంగానికి పెన్షన్లు ముఖ్యంగా ఎంతోమంది ఆంధ్రప్రదేశ్లో ఉన్న రెండు వేల ఎనిమిది నుండి ఈ రోజు వరకు కూడా వికలాంగులు, భర్తను కోల్పోయిన వాళ్ళు వికలాంగులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. వయసు దాటిపోయి నలభై అరవై సంవత్సరాల్లో ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ వస్తుంటే డెబ్బై డెబ్బై రెండు సంవత్సరాలు ఉన్న ముసలాళ్ళు కూడా మా బుడగజంగం కులాల్లో పెన్షన్ తీసుకోలేని పరిస్థితి ఎదుర్కొంటున్నాం. కాబట్టి వెంటనే సంక్షేమ పథకాలు, పెన్షన్లు బుడగజంగాలకి స్వయ ధృవీకరణ పత్రం ద్వారా అందే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలానే మా బుడగజంగం కులానికి సంబంధించిన ఫైళ్ళు కూడా వెంటనే ఆమోదించి మాకు తగు న్యాయం చేయాలని కోరుతున్నాం. ఇది చెవి ఎడల ఇరవై ఆరు జిల్లాల్లో కూడా కలెక్టర్ ఆఫీసుల దగ్గర మేము రీలే నిరాహార దీక్షలు చేసి మా హక్కులు సాధించుకుంటున్నామని ఈ ప్రెస్ మీట్ పరంగా మేము తెలియజేస్తూ అందరికీ నమస్కారం.